చేయడం అనేటువంటిది ఈ దేశంలో భావ ప్రకటన స్వేచ్ఛను అణచివేయడం అనేది మనం అర్థం చేసుకోవాలి. 18వ శతాబ్దంలో ఈ దేశ మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా మనకు చదువు చెప్పి ఈ దేశంలో ఇప్పుడు ఈ ఆకాశంలో సగభాగంగా ఉండేటువంటి ఈ మహిళలుగా, డాక్టర్లుగా, యాక్టర్లుగా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండి సమాజంలో అభివృద్ధి ఫలాలు అందిస్తున్నటువంటి ఉమెన్స్కి మొట్టమొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే భర్త జ్యోతిరావు పూలే. 18వ శతాబ్దంలో ఈ యొక్క కులము అణిచివేత, పీడన, దోపిడీ, హింస అనేది 100కి 80% మంది ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల మీద ఒక అణిచివేత, దుర్భరమైనటువంటి పరిస్థితులు. భర్త చనిపోతే భార్య కూడా భర్త చితిలో కాలిపోవాలనేటువంటి దుర్మార్గమైనటువంటి చట్టాలు ఉన్నటువంటి సందర్భాలు. ఆ సందర్భ నేపథ్యం నుంచి 18వ శతాబ్దం నుంచి ఇప్పుడు 20వ శతాబ్దానికి ఒక మనం చూసేటువంటి క్రమంలో సమాజంలో ఎన్ని మార్పులు వచ్చినాయి, ఏం మార్పులు వచ్చినాయి, ఇప్పటికీ కులం ఉన్నదా, ఇప్పటికీ స్త్రీల మీద అణచివేత జరుగుతున్నదా, మన ఇండల్లో కూడా మన అన్నను మన తమ్ముని ఎలా చూస్తారు, మన అక్కను మన చెల్లెని ఎలా చూస్తారు, మన అమ్మ మీద మన నాన్న, మన చెల్లె మీద మన అన్నగా మనం ఈ సమాజం పట్ల మనకు ఉండేటువంటి దృష్టికోణం, మనము వివిధ ప్రాంతాల ఈ తెలంగాణ రాష్ట్రంలో సుదూర ప్రాంతాల నుంచి వివిధ కుటుంబ చరిత్ర నేపథ్యాల నుంచి కష్టాల నుంచి కడగండ్ల నుంచి వచ్చినటువంటి సందర్భం కాబట్టి మరి ఇక్కడ పులే సినిమా బ్యాన్ చేసినటువంటి ఏదైతే సెన్సార్ ఉంది, ఇప్పుడు పులే ఏం చేస్తాడు, ఒక వాళ్ళ స్నేహితుడి పెళ్లికి పోయినప్పుడు అయ్యా నువ్వు తక్కువ కులపోని కాబట్టి ఇలా ఉండకూడదు, నువ్వు దూరం పో అని పెట్టినప్పుడు ఆ కులం తక్కువ అనేటువంటి భావము ఆయనలో రగులు గొల్పినప్పుడు, అరే ఎందుకు నేను వాడు మనిషి నేను మనిషి, వాడిని కోస్తే రక్తం వస్తుంది, నన్ను కోస్తే రక్తం వచ్చినప్పుడు నేను తక్కువ అతను ఎక్కువ అనేటువంటి భావం ఎందుకు వచ్చింది అనుకున్నప్పుడు ఆయన బ్రిటిష్ వాళ్ళ పేరుతో ఇంగ్లీష్ చదువుతాడు. ప్రపంచాన్ని చదివేటువంటి క్రమంలో ఓ ఈ దేశంలో కులం అనేది ఒకటి ఉంది, ఈ కులాన్ని పేరు మీద తక్కువ కులపోళ్ళందరినీ మొత్తము ఎక్కువ కులపోలను దారదత్తం చేసుకొని శ్రమ చేపించుకొని మొత్తము జ్ఞానం ఎవరి చేతిలో ఉందో ఆధిపత్యం వాళ్ళ చేతిలో ఉందనే పేరు మీద అర్థం చేసుకొని కింది వర్గ ప్రజలందరి కోసము తను ఒక గొప్ప రెవల్యూషనరీ స్టార్ మోడర్న్ ఇండియన్గా మనకు బయలుదేరి వచ్చినటువంటి క్రమంలో ఈ దేశంలో మనలాంటి వాళ్ళు, ఈ బడుగు బలహీన వర్గాల లాంటి వాళ్ళు మనం చదువుకున్నామంటే పులే లాంటి వాళ్ళ కాంట్రిబ్యూషన్, సార్ చెప్పినట్టుగా నీ అభిప్రాయంతో ఏకీభావం లేకపోవచ్చు కానీ నీ అభిప్రాయం చెప్పడానికి నా ప్రాణం ఇస్తా అంటున్నటువంటి వాల్టర్ ఏదైతే ఉన్నదో, మరి అటువంటప్పుడు గుజరాత్ ఫైల్స్ కావచ్చు, సారీ కేరళ ఫైల్స్ కావచ్చు, లేకపోతే రజాకార్ మూవీ కావచ్చు, ఈ సినిమాలన్నీ కూడా పర్మిషన్ వచ్చినప్పుడు అట్టడుగు వర్గం నుంచి వచ్చినటువంటి పులే సినిమాకి ఎందుకు పర్మిషన్ రాదు? ఆ సినిమాలో ఏముంది అసలు అంటే మనము ఇప్పుడున్నటువంటి ఒక కొన్ని విధానాలు ప్రభుత్వాలు కావచ్చు ఏదైనా కావచ్చు, భావ ప్రకటన స్వేచ్ఛ అందరికీ ఉంటుంది. ఆర్టికల్ 19 ప్రకారంగా మనం మాట్లాడాలి, గొంతెత్తాలి, అడగాలి. ఉస్మానియా గడ్డ అంటే ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగిన ఇక్కడ మాట్లాడుతున్నాం అనుకున్నప్పుడు జర్నలిస్టు మిత్రులు, జర్నలిజం యొక్క విద్యార్థిని విద్యార్థులందరూ ఇంత బహుత్తరమైన కార్యక్రమం పెట్టి సమాజంలో భావ ప్రకటన స్వేచ్ఛను కాపాడుకుందాం, ప్రజల గొంతుకును కాపాడుకుందాం. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు ఒక హక్కు, ప్రజలుగా పాలించబడుతున్నటువంటి వాళ్లకు, అణచివేత నుంచి వచ్చినటువంటి వాళ్ళకు మరొక హక్కు అనేటువంటి నమ్మకాన్ని ఒక మంచి జ్ఞాన సంపత్తితోటి ఇంత మంచి కార్యక్రమం పెట్టినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. కాబట్టి ప్రియమైన మిత్రులారా, మా డిపార్ట్మెంట్ ఆఫ్ సోషల్ నుంచి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు కొంచెం సోషల్ కన్సర్న్తో ఉండండి. మన మీద అణచివేత ఉన్నప్పుడు ఒక సమూహం దగ్గర ఉండండి, పోరాడదాం, మాట్లాడదాం, గొంతెత్తుదాం. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు. అట్రాక్షన్ ఎవరికైనా ఉంటుండొచ్చు, కానీ సామాజిక నాలెడ్జ్ కన్సర్న్ అనేది కోట్లు పెట్టినా కొనలేని జీవితం ఈ విద్యార్థి యవన జీవితం. కాబట్టి ఇక్కడ సామాజిక బాధ్యతను, మన బాధ్యతను, మన జీవితంలో ఎదుగుదలను, ఎందుకంటే మన తల్లిదండ్రులు ఇక్కడ పంపిస్తున్నారు అంటే వాళ్ళ పుట్టడు దుఃఖంతో, పుట్టడు ప్రేమతో నా పిల్లలు సుదూర ప్రాంతాలకు పోయి ఓయూలో చదువుతున్నారు. 50 లోపు ర్యాంక్ అంటే హైలీ రెస్పెక్టెడ్గా మన విలేజ్లలో చూస్తారు. కాబట్టి సమాజం మీద ఒక హేతువాద దృష్టికోణం, ఒక రేషనలిస్ట్ భావాలతో ఉంటూ స్త్రీ పురుష సమానత్వంగా ఆలోచించుకొని వాస్తవాధీన రేఖపై మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందరినీ ప్రశ్నించాలి, మాట్లాడాలి, అన్యాయానికి ఎదిరించాలి, ఈ వరకట్నాలకు వ్యతిరేకంగా మాట్లాడాలి. గ్రామాలలో ఉండేటువంటి ఇప్పుడే కులం యొక్క రూపం మోడర్న్ సొసైటీలో కూడా కులము అనేది మనసుకు సంబంధించింది, అది ఒక మిత్, మాయా ప్రపంచం. ఆ కులంలో పుట్టిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రతినిధులుగా మహాత్మారావు జ్యోతిరావు పూలేను కావచ్చు, సావిత్రిబాయి పూలేను కావచ్చు, అటువంటి వాళ్ళ యొక్క గొప్ప ఔన్నత్యాన్ని ప్రపంచానికి చెప్పడంలో భాగంగా సెన్సార్ కూడా ఏదైతే వాస్తవ అంశాలు ఉందో అది కట్ చేయకుండా ఉండేటువంటి ప్రయత్నం చేస్తూ ఈ కాశ్మీర్ ఫైల్స్ అటు ఇటు, ఎందుకంటే గుజరాత్లో 3000 మందిని నరికి చంపింది ఏకపక్ష మారణకాండ పేరు మీద. జనాలు ఒక దగ్గర ఉన్నప్పుడు జనాలు అలకెళ్ళి బయటికి రాకపోతే కరెంట్ షాక్ పెట్టి చంపించినటువంటి అది ప్రాణాయు గుజరాత్ ఫైల్స్ అని కూడా రాస్తారు. కాబట్టి వాస్తవాలను మనం అర్థం చేసుకుందాం, సమాజాన్ని చూద్దాం. ఎవరు పీడనకు దోపిడీకి అణచివేయబడ్డారో ఆ కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళ, ఆ రక్తంతో వచ్చిన వాళ్ళ మనం కాబట్టి చదువుదాం, సమాజాన్ని ప్రశ్నిద్దాం, చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు అనే అంశం ద్వారా ముందుకెళ్ళి భవిష్యత్తులో మనం కలలు కన్నటువంటి జీవితాన్ని మన తల్లిదండ్రులకు ఒక కాంట్రిబ్యూట్గా, ఒక కలెక్టరా, ఒక ఉన్నతమైన పొజిషన్ మనం ఏదో ఒక చేసే ప్రయత్నం చేస్తూ ఇటువంటి సామాజిక బాధ్యత కార్యక్రమాలు కూడా మనం ముందుకు తీసుకెళ్దామని ఈ అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యంగా జర్నలిస్టు తమ్ములకు, మీ సార్ కూడా మనకు చాలా క్లోజు, కానీ ఇంత మంచి కార్యక్రమాన్ని మీ భుజాల మీద వేసుకొని అందరిలో ఒక కొత్త చలనాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మనం అందరం ఒక టీమ్గా ఉందాం. మేము కూడా చాలా కార్యక్రమం, నిన్న కూడా ఒక అద్భుతమైన కార్యక్రమాలు చేసాము. దాంతోపాటు రాజ్యాంగం మంచి మంచి కార్యక్రమాలు కూడా చేస్తాము. అక్కడ అంటే నేను ఒక స్టూడెంట్ లీడర్ బయట అయినా కూడా అకాడమిక్ సెన్స్లో ఉన్నటువంటి కార్యక్రమాలు కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఇంటలెక్చువల్ డిబేట్స్ ఇటువంటి కార్యక్రమాలను మనం పెట్టి మన నాలెడ్జ్ని కూడా విస్తరించుకునేటువంటి ప్రయత్నం చేద్దామని ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ జర్నలిస్టు తమ్ములందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నా ప్రసంగ పఠనం ఇంతటితో ముగిస్తున్నాను.